తుఫాను ప్రభావంతో వేలాది ఎకరాల పంట నాలుగు రోజులుగా వరద నీటి కిందే ఉంది. వర్షాలు లేవు అనుకునే సమయంలోనే తుఫాను కారణంగా రైతులకు భారీ నష్టం వాటిల్లింది. తుఫాను శ్రీకాకుళం తాకిన దాని ప్రభావం తెలంగాణ, విజయవాడకు ఎక్కువగా ఉండటంతో సిక్కోలు వాసులు తమకు ప్రమాదం తప్పిందనుకున్నారు. అంతలోపే భారీ వర్షాలు శ్రీకాకుళాన్ని భారీ వర్షాలు ముంచెత్తాయి. ఒడిశాలోని పూరి వద్ద తీరం దాటిన తుఫాన్ సిక్కోలు జిల్లాలో వేలాది ఎకరాల వరి పంట నీట మునిగింది. జిల్లా వ్యాప్తంగా ఎకరాల కొద్దీ వరి పంట ముంపుకు గురై అయినా అధికారులు మాత్రం ఏమీ పట్టనట్లు వ్యవహరిస్తున్నారు. శ్రీకాకుళం, ఎచ్చెర్ల, ఆమదాలవలస, పాలకొండ, రాజం నియోజకవర్గాలు అటు ఉద్దానంలోని కవిటి, కంచిలి, సోంపేట మండలాల్లో అత్యధికంగా వరి పంట ముంపుకు గురైనట్లు తెలుస్తోంది. ఇప్పటికే ఆ ప్రాంతాల్లో ప్రజా ప్రతినిధులు పర్యటిస్తూ రైతులను ఆదుకుంటామని చెబుతున్నారు. కానీ అధికారుల అలసత్వం పక్కాగా కనిపిస్తుందని రైతులు వాపోతున్నారు. ఇచ్చాపురం నియోజకవర్గంలోని వేలాది ఎకరాల పంట పొలాలు చెరువులను తలపిస్తున్నాయి. వరి పంటతో పాటు ఉద్యానవన పంటలు నీట మునిగాయి. అధికారుల బృందం గ్రామ స్థాయిలో సర్వే నిర్వహిస్తే పంట నష్టం అంచనాలో ఖచ్చితత్వం ఉంటుందని రైతులు చెబుతున్నారు. ప్రస్తుతం తుఫాన్ తీరం దాటడంతో మరో రెండు రోజుల్లో పంట నష్టాన్ని అంచనా వేయనున్నారు. ఉద్యానంలో కొబ్బరి, మామిడి, అరటి, ఇతర ఉద్యానవన పంటల నష్టాలపై నివేదికను సిద్ధం చేస్తున్నారు. శ్రీకాకుళం జిల్లా వ్యాప్తంగా గత మూడు రోజులుగా కురుస్తున్న వర్షాలతో వాగులు, వంకలు పొంగి పొర్లుతున్నాయి. రహదారిపైకి వరద చేరడంతో పలుచోట్ల రాకపోకలు నిలిచిపోయాయి. వేలాది ఎకరాల్లో పంటలు నీట మునిగాయి. వర్షాలతో కోటబొమ్మాలి, ఆమదాలవలస ప్రాంతాల్లో ఇళ్లు దెబ్బతిన్నాయి. పంట పొలాలు మాత్రం నీటిలో ఉండటం వల్ల వరి పంట మొత్తం పోయిందని రైతులు గగ్గోలు పెడుతున్నారు.